హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన రవ్వ దోశ అండి. మీరు ఇంట్లో చేసుకునే విధంగా మా హోటల్ స్టైల్లో రవ్వ దోశని చాలా సింపుల్గా రెండు మూడు రకాల ప్రాసెస్లతో ఈ వీడియోలో అయితే చేసి చూపించానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ రవ్వ దోశ అసలు దోశలు వేయడం చేత కాని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చండి, అంత సింపుల్ ప్రాసెస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి ఈ దోశలు అయితే మాత్రం. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఇప్పుడు మన రవ్వ దోశకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. దానికోసం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే మనం తెల్ల ఉప్మా రవ్వ అంటారు కదా అదండి. అరకప్పు మైదా పిండి, అదే కప్పుతో అరకప్పు బియ్య పిండి, ఒక రెండు స్పూన్లు జీలకర్ర. ఇప్పుడు దోశ పైన వేసుకునేవి క్యారెట్, పచ్చి కొబ్బరి తురుము, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. తర్వాత అలాగే అల్లం కూడా సన్నగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లావు ముక్కలు అనుకోండి తినలేము, ఇలా కట్ చేసుకోండి. పల్లీలు, పల్లీలు బదులు మీరు కాజు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పల్లీలు చూపిస్తున్నాను, మీరు కావాలంటే కాజు వేసుకోండి. ఓకేనా? ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు అయితే. ఇప్పుడు రవ్వ దోశకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చూస్తున్నారు కదా, కప్పు రవ్వను వేస్తున్నాను. అలాగే అరకప్పు మైదా పిండి, అలాగే అరకప్పు బియ్య పిండి, ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో చూస్తున్నారు కదా, ఒకటి, రెండు, మూడు కప్పులు వాటర్ కూడా వేసానండి. ఇప్పుడు కలిపి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందామండి. రవ్వ దోశకి ఎప్పుడు కూడా మీరు ఈ పిండిని ముందే కలిపి పెట్టుకోకూడదండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలిపేసుకున్నామా, దోశ వేసేసుకున్నామా అలా ఉండాలి. ముందే కలిపేస్తే ఈ రవ్వ మొత్తం నానిపోయి అది మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉండదు. మనం ఇంట్లో దోశలు వేసుకుంటాం కదా, అలా మెత్తగా వస్తుంది అనమాట. ఇది మన దోశ బ్యాటర్ లాగా వచ్చింది. రవ్వ దోశకి ఇలా రాకూడదు, ఇంకా నీళ్ళ నీళ్ళగా ఉండాలన్నమాట. కాబట్టి మనం ఇంకో కప్పు వాటర్ పోద్దాం ఇందులో.
మొత్తం ఇప్పుడు దీంతో నాలుగు కప్పులు వాటర్ అండి. చూసారు కదా, ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ ఎట్లా ఉండాలో చూపిస్తాను నేను. చూడండి, ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా వాటర్ లాగా పడాలి మనకి. చూడండి, కరెక్ట్గా మనకి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ పట్టినాయి. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం. రవ్వ దోశ వేయడానికి ఇలా ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ తీసుకోండి. తీసుకొని ఇలా మొత్తాన్ని ఒకసారి కలపండి. మళ్ళీ దోశ వేసుకున్నప్పుడల్లా ఇలా కలుపుకోవాలి. పెన్నెం వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక కప్పు తీసేసుకొని అది పడింది, అలా వేసుకోవాలి. కొబ్బరి, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పల్లీలు, కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదండి, మనకి దోశ అంతా ఎట్లా బొక్కలు బొక్కలు వచ్చిందో చూసారా? ఇలా రావాలండి దోశ. ఏంటి అప్పుడే మనకి దోశ అనేది కాలినట్టు, రవ్వ దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చాలామంది ఏం చేస్తారంటే పిండిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపేసి వేస్తారు. అది రవ్వ దోశ కాదండి. రవ్వ దోశ అంటే ఎప్పుడైనా ఇలా వేసుకొని దానిపైన వేసుకోవాలి మనం వేసుకోవాల్సినవన్నీ, అప్పుడే అది రవ్వ దోశ. హోటల్స్లో కానీ రెస్టారెంట్స్లో ఇట్లానే చేస్తారు రవ్వ దోశ అంటే. ఇంట్లో తెలిసి తెలియక చాలామంది చిన్న చిన్న బళ్ళ మీద ఏం చేస్తారంటే అన్నీ కలిపేసేసి పోసేస్తారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ రవ్వ దోశ అంటే అలానే చేసి చూపిస్తున్నారు. కానీ పర్ఫెక్ట్ మెథడ్ అయితే ఇదేనండి, ఇలా వేసుకోవాలి. అప్పుడు మీకు ఉల్లిపాయలు అవన్నీ కరెక్ట్గా పైన ఫ్రై అవుతాయి. మీరు అవన్నీ కలిపేసినప్పుడు ఏమైందంటే కింద మాడిపోతూ ఉంటాయి. మీరు ఎన్నిట్లో చూసి ఉంటారు. అంటే మీరు ఎలా వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వచ్చిద్దండి దోశ. చూస్తున్నారు కదా ఎంత బాగా కాలిందో మనకి దోశ అనేది. ఇలా రావాలి. మన దోశ రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. చూడండి, అసలు మనం కదిలిస్తుంటేనే ఎంత బాగా వస్తుందో క్రిస్పీగా.
మేము రవ్వ దోశ వీడియో చేస్తే అందరూ ఇంట్లో చేసుకునేలాగా చూపించండి అక్క అన్నారు. ఏంటి మీ మీ పెన్నం మీద వచ్చిద్ది, నాన్ స్టిక్ పెన్నం మీద రాదక్క మీరు చేసినట్లు అని అడిగారు. అందుకోసమని ఇవాళ ఈ రవ్వ దోశ వీడియోని మీకు ఇంట్లో చేసుకునే పెన్నం మీద చూపిద్దామని చెప్పేసి చేశానండి. చూడండి మనకి ఎంత మంచి కలరు, దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాబట్టి కాబట్టి మీరు కూడా అనుమానపడకుండా దోశ అనేది వేసుకోండి. చూడండి ఇలా ఉండాలి దోశ, చూస్తున్నారుగా? ఓకేనా? అదండి మన రవ్వ దోశ అయితే చూసారుగా. ఇప్పుడు ఈ పల్లీ చట్నీలోకి ఈ అల్లపు చట్నీ, ఈ రవ్వ దోశ వేసుకొని తింటే అద్భుతంగా ఉండిద్దండి. చూస్తున్నారు కదండి మన ఇంకో దోశ కూడా ఎంత బాగా వచ్చినాయో కదా. ఇలా రావాలండి, మీకు వేసిన ప్రతి దోశ ఇలానే రావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి దాని అంతటా అది ఎలా లేస్తుందో చూస్తున్నారు కదా దోశ. అలా అలా రావాలన్నమాట దోశ. చూడండి ఇదిగో చూసారా, మీరు ఇంట్లో వేసుకున్న వచ్చిద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పట్టుకుంటే తునిగిపోతుంది చూడండి, అంత క్రిస్పీగా ఉంది దోశ మనకి. చూసారా? మీరు అడిగారని ఒక దోశ చూపిస్తే ఏముందిలే ఒక దోశగా అంటారని నేను ఇలా వేసి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగో చూసారా, పట్టుకుంటే ఎలా తునిగిపోతుంది ఇదిగో చూసారా ఇలాగా. ఇదిగో చూడండి ఇలా రావాలి దోశ క్రిస్పీగా, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చూడండి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఏంటి ఎవరికైనా వచ్చిద్దండి, హోటల్ అనే కాదు. మీరు కరెక్ట్గా మనం చెప్పిన కొలతలు ఫాలో అయితే అస్సలు వంట చేయడం చేతకానోళ్ళు కూడా రవ్వ దోశని హోటల్లో వేసుకున్నట్లు పర్ఫెక్ట్గా వేయగలరు. చూడండి ఇలా రావాలి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూడండి, ఇటు నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది నా చెయ్యి. ఇదండి రవ్వ దోశ ప్రాసెస్ అయితే. ఏంటి మీరు ఏవేవో అని చెప్పేసి అన్ని పిండిలో కలిపేసేసి దోశలు వేసుకోవద్దండి, అట్లయితే అసలు రాదు మనకి. ఏంటి వాళ్ళు మామూలుగా మన వీడియోలో కొనో లేకపోతే ఇంకోటో చూడడానికి ఎవ్వరు వాళ్ళ సీక్రెట్ టిప్స్ ఇవన్నీ చెప్పరండి. అది హోటల్స్లో ఎవరైతే అలా కలిపేసి వెయ్యరు. మీ మీకేంటంటే హోటల్ స్టైల్ అని చెప్తున్నారు కానీ హోటల్స్లో ఎవ్వరు కూడా పిండిలో అన్నీ కలిపేసి వెయ్యరు. ఏంటి ఇట్లాగా పిండిలో ఏమీ కలపకుండా ఉట్టి పిండి కలిపేసేసి తర్వాత ఏవైనా వేస్తారు, అప్పుడు మాడిపోకుండా వస్తాయి. చూడండి ఏవైనా మాడినాయా మనం వేసినవి?
ఏవి మాడలేదు కదా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో దోశ అయితే. మరి మీకు మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి దోశని. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి.
మీకు కప్పుతో, గిన్నెతో, గ్లాస్తో వేయడం రాకపోతే చూడండి,
ఇట్లా కలుపుకుంటూ ఏంది పిండి నీళ్ళని ఇట్లా చల్లుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చిలకరించండి దోశని, అప్పుడు కరెక్ట్గా వచ్చింది మీకు దోశ. చూడండి అయిపోయే రవ్వ దోశ. సింపుల్గా ఎవరైనా వేయచ్చు ఇలా అయితే. చూసారు కదా ఎంత సింపుల్గా వేసాను మీకోసమే సిస్టర్. మీరు గ్లాస్తో పోసేసి అది అక్కడక్కడ పడేసి ఏంటి అయ్యో అక్కేసినట్టు నాకు రాలేదే అని ఫీల్ అయిపోతారేమోనని ఈ మెథడ్లో చూపిస్తున్నా. ఓకేనా? చూడండి ఇలా ఉన్నాయన్నీ వేసేసుకొని చక్కగా సింపుల్గా రవ్వ దోశ వేసుకోండి. గ్లాస్తో కనుక మీకు చేత కాకపోతే. ఓకేనా? దోశను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ అక్క నువ్వు దోశ వేసావు నాకు దోశ వేయడం రాలేదు అని మాత్రం అడగమాకండి. ఏంటి దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్ ఉండాలి, దోశ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ ఉండాలి. దోశ మాత్రం ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు నిమిషాల సేపు దోశ కాలాలి. అప్పుడే మీకు రవ్వ దోశ క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చింది. మళ్ళీ మళ్ళీ చెప్తుంది అక్క అని మాత్రం అనుమో అనుకోమాకండి. ఏంటి లేదంటే మీకు దోశ రాదు. చిటికలో అలా వేసి ఇలా తీస్తా అనడానికి రాదండి, అది ఊరికి చెప్పడానికే మాటల్లో. అది రవ్వ దోశకి మాత్రం మనం వెయిట్ చేయాల్సిందే. చూస్తున్నారు కదా సిస్టర్స్ ఎంత బాగా వచ్చిందో. ఇదిగో చూడండి, ఇప్పుడు మూడు దోశలు వేసాను మీ కళ్ళ ముందు. మూడు దోశలు కూడా మనకి ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. ఏంటి ఇలా చూడండి, ఇదిగో చేత్తో ఇటు చూడండి, నేను ఇది కూడా పెట్టలా, చేత్తో మనకి దోశ అనేది వచ్చేసింది. ఇలా వేసుకోవాలి సిస్టర్ మీరు, ఈజీగా ఇలా రావాలి దోశ. చూడండి, చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో మనకి రవ్వ దోశ. ఇది కూడా చూడండి ఎంత క్రిస్పీగా. ఏంటి అక్క ఏదో ఒక దోశ రెండు దోశలు వేసి చూపించింది అనుకుంటారు చూడండి ఎంత క్రిస్పీగా ఉందో దోశ అయితే. చూసారా, ఇలాగా ఇలా రావాలి రవ్వ దోశ. మీకోసం అయితే నేను ఇప్పుడు రవ్వ దోశ వేసి చూపించానండి. మీరు కూడా ఇంట్లో ఇలాగే రవ్వ దోశ వేసుకోండి, హ్యాపీగా చేసుకొని చక్కగా తినండి పిల్లలతో కూర్చొని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి.